ఇక్కడ మూడు చంపేసిన క్యాండిడేట్స్ మాట్లాడుకుంటాం బాగుంది. అట్టండి, అది కాకూడదు నిమిషం బాగున్నాయి.
నమస్తే అండి, మాది తాడేపల్లిగూడెం పక్కన అలంపురం అండి. మాది అలంపురం నుంచి ఈ రోజే పొద్దున్న కట్టుకుని బయలుదేరామండి. ఇప్పుడు వచ్చిన భోజనాలు పెడుతున్నారని చెప్పారు, కానీ భోజనాలు చాలా బాగా పెడుతున్నారు. మన భోజనాలు బాగా పెడతామే కాకుండా హెల్తీ ఫుడ్ కూడా పెడుతున్నారు.
ఇంతమందికి పెడతాం, చాలా గొప్ప,
కర్డ్ రైస్ అని, కిచిడి రైస్ అని, స్వీటు మొత్తం ఎంతమంది వచ్చినా అంతమందికి పెడుతున్నారు. ఈ జనం చూస్తుంటే నాకు ఇక్కడ చూస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్టేలాగానే కనపడుతున్నారు ఇక్కడ. మరి పొద్దు నుంచి ఎన్ని స్టార్ట్ చేసినా నాకైతే తెలియదండి.
చాలా బాగా చూస్తున్నారు,
ఇప్పుడు వచ్చినందుకు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుని మరి భోజనాలు పెడుతున్నారు. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. జై భవాని, జై జై భవాని. భోజనం పెట్టించింది పుట్టకొని సతీష్ కుమార్ అంటే ఆయన చాలా చాలా మంచి వ్యక్తి. ఇంత మేము ఇప్పుడు ఆల్రెడీ ఇలా పెట్టక ముందు కూడా మేము ఆల్రెడీ ఇద్దరం భోజనం చేస్తా కూడా అనుకున్నాం. సినిమా మేము అనుకున్నాం మేము అనుకున్నామండి ఎవరు మహానుభావుడు మంచి భోజనం పెట్టేస్తే డబ్బు ఉంటే కాదు, ఇలాగ పది మందికి సేవలు అన్నారు కదా, మానవ సేవ మాధవ సేవ అని.
సేవ చేస్తున్నారు. మరి
ఆ నిర్మాణంలో ఆయన ఇలా చేయనందుకు చాలా సంతోషం.
ఆ రకంగా చాలా బాగా
ఆయన ఇంకా ఆ దుర్గమ్మ తల్లి ఇలాంటి ఇంకా ఎన్నెన్నో చేయాలని కూడా మేము కోరుకుంటున్నామండి.
ఆయన ఇంకా చేయూతనివ్వాలి.
జై భవాని.
సతీష్ గారు చాలా బాగా పెడుతున్నారండి. భవానీలు మొత్తం ఎంతమంది వస్తే అంతమందికి పెడుతున్నారు. ఈ చుట్టుపక్కల ఏలూరు నుంచి ఇక్కడ చూసాము, ఎంత బాగా పెట్టిన ఎవరు లేరండి. చాలా బాగా పెడుతున్నారు, చాలా గొప్పగా పెడుతున్నారండి. ఆయనకి దేవుడు ఇంకా ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇలాగా కొంత ఇలా భవానీలు ఇంకా ఎక్కువ పెట్టించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
ఈ సేవలు మాటల్లో చెప్పలేనివి. ఒక ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు, కానీ ఇంత బాగా చేస్తుంది. పదిహేడవ సంవత్సరం చేస్తున్నందుకు చాలా సంతోషం. ఈ సేవలు ఎవరూ చేయలేనివి, అంత బాగా చేస్తున్నారు. భక్తులకి ఏ లోటు లేకుండా ఆఖరికి వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేశారు.
సతీష్ కుమార్ గారండి, వారికి మరి మీ భవానీ మాట్లాడుతున్నామండి. అయితే మరి మేము ఎంత ఇచ్చినా రుణం తీర్చలేమండి. డబ్బు పెట్టినా మాకు ఆశ తీరదు. కడుపు నిండా భోజనం పెట్టి సంతృప్తి పంపుతున్నందుకు ఆ భవానీ గారికి చాలా సంతోషపడుతున్నామండి. ఇలాంటి ఎన్నో రకాలుగా చేసి అందరిని ఆదుకుని ఆదరించాలని ఆయనకి మేము తెలుపుకుంటున్నామండి. అయితే మేము భవానీలుగా ఉన్న ఆయనకి దండం పెట్టకూడదు, కానీ మీ కృతజ్ఞత తెలుపుకుంటూ సంతోషంగా ఉండాలని, వారి కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి.
మన పుట్టగుంట సతీష్ గారు మాకు గత పది సంవత్సరాల నుంచి బాగా సుపరిచితం అండి. ఎందుకంటే ఆయన గురించి ఫస్ట్ ఇక్కడ చెప్పే కన్నా కూడా లయనిజంలో ఆయన చేసినటువంటి సమాజ సేవ ఎంతోమంది లక్షల మందికి ఏది కావాలంటే అది గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయన చేసిన సేవ ఎనలేనిదండి, మరవలేనిది. ఎంతోమంది కృషి చేసేసి వాళ్ళకి ఏది కావాలంటే అది ఆయన చేసినటువంటి మహాదాత అండి. అలాంటి ఆయన గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ విధంగా రోడ్డు మీద నడుచుకొని ఇచ్చాపురం నుంచి వచ్చేటటువంటి భవానీ భక్తుల కోసం గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎడతెరపు లేకుండా ఒక యజ్ఞంలాగా ఆయన ఈ విధంగా చేసుకుంటూ ఇంత మందికి ఆకలి దాహార్తిని తీరుస్తున్నారంటే ఆ అమ్మ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా పుట్టకొండ సతీష్ గారికి ఇవ్వాలని చెప్పేసి అని, వారికి వారి కుటుంబానికి కూడా ఎప్పుడు కూడా మంచి జరగాలని చెప్పేసి అని మేమంతా కోరుకుంటున్నాము. మాకు ఇక్కడ ఈ పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే ఎంత మహదానందం అంటే అండి, మేము ప్రతి సంవత్సరం వచ్చి పాలు పంచుకుంటున్నాము. ఆయన చేసేటువంటి కార్యక్రమంలో వేల లక్షల మందికి ఆయన అన్నదానం చేస్తున్నారండి. అంతకన్నా మహాభాగ్యం ఆయనకి ఇంకేం కావాలి? ఇలాంటివి ఆయన ముందు ముందు ఎన్నో చెయ్యాలని చెప్పేసి అని ఆయన నిండు నూరేళ్లు ఆయన కలకాలం వర్ధిల్లుతూ ఇలాంటి కార్యక్రమాలు చేసే చేసేటువంటి మనస్తత్వం అమ్మవారు ఇంకా పెంచాలి ఆయనకి. హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రజలకు కూడా ఇంకా ఏం కావాలన్నా కూడా చేసేటువంటి విధానం ఆమెకి ఇవ్వ, ఆ మనోధైర్యం అంత సిరి సంపద ఆ అమ్మవారు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈ పుట్టగుంట సతీష్ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పద్నాలుగు పదిహేడు సంవత్సరాల నుంచి కనకదుర్గ భక్తులు, భవానీ మాలేసుకున్న భక్తులందరూ ఆ చివరి శ్రీకాకుళం పలాస దగ్గర నుంచి విజయవాడ అమ్మవారిని దర్శించుకోవడానికి రావడానికి వచ్చే భక్తులందరికీ ఈయన ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం చేయడం, వాళ్ళకి సపర్యలు చేయడం, మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం, స్నానాలకి ఫెసిలిటీ ఇవ్వడం ఫ్యాక్టరీలో అసలు చాలా ఇది ఇలా చేయడం అనేది చాలా అరుదు. ఇది ఇది ఈయనకి ఇలా చేయడం వల్ల అమ్మవారి కృప వల్ల ఈయన ఇలా చేయగలుగుతున్నాడు. ఇంకా ఈయన ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలి, ఇంకా అందరికీ ఇలాంటి ఉపయోగాలు జరపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Puttagunta Satish Kumar గారు చేస్తున్న సేవ ఎవరు చేయట్లేదు మా హనుమాన్ చుట్టుపక్కల కూడా. ఆయన చేస్తున్న ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఎన్నో కార్యక్రమాలు చేస్తారు ఆయన.
అవును, మీ ఈ హనుమాన్ జంక్షన్ అవును చాలా కార్యక్రమాలు చేస్తారు ఆయన. అసలు దానికే పేరు ఆయన, చేయడం కోసం పేరు ఆయన. కానీ ఎస్పెషల్లీ ఈ రోజు జరుగుతుంది కాబట్టి దీని గురించి మాట్లాడాను నేను. ఆయన ఇంకా ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏం సెక్రటరీ సార్ నువ్వు మాట్లాడరాదు. చూస్తూ ఉన్నారండి. పుట్టగొండ సతీష్ గారు మాకు ఇప్పుడే కాదు, గత ఐదేళ్ల నుంచి కూడా మేము ఇక్కడికి వస్తూ ఉన్నాము. అతను చేసే సేవలో కూడా పాలు పంచుకుంటూ ఉన్నాము. అత అటువంటి మనిషిని నేను ఇంతవరకు పుట్టి పెరిగిన తర్వాత చూడలేదు. ఎన్నో దాన దానాలు చేసి ఎంతో మందికి చేదోడు వాడోడుగా అండగా నిలిచిన వ్యక్తి పుట్టగొండ సతీష్ గారు. మనం ఇది చూస్తే ఈ రోజున భవానీలకి ఎంత ఇదిగా ఈ రోజుకి రోజుకి ఏడు వేల మందికి భోజనాలు పెట్టించి ఎంతో మంది ఆకలి తీరుస్తున్న ఆ, దాత పుట్టగుంట సతీష్ గారు. సో అతను మనకి ఆ, మంచి స్నేహితుడే కాదు, మాకు ఒక బ్రదర్ లాగా మేము ఫీల్ అయ్యి కూడా మేము కూడా పాలు పంచుకుంటున్నాం. సో ఇటువంటి కార్యక్రమాలు ఈ హనుమాన్ జంక్షన్లో చూస్తే చాలా వరకు కూడా ఒకటని కాదండి, you name it, he is there. So ఇటువంటి వ్యక్తిని కూడా మనందరం కూడా ఆ, అండగా ఉండి ఇంకా కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రోత్సహించాలని చెప్పి అందరూ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ, ఇవాళ నవరాత్రి ఏడవ రోజున మన పుట్టగుంట సతీష్ గారి ఆ, ఫ్యాక్టరీలో జరిగే భవానీ భక్తులకి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం దాదాపు పదిహేడు సంవత్సరాల మట్టి కంటిన్యూషన్గా ఇలా లక్షల మందికి ఇలా భోజనాలు ఏర్పాటు చేయడం అనేది ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఓర్పు. ప్లస్ ఇదే ఇది కాకుండా లయనిజంలో కరోనా టైంలో ఎన్నో వేల మందికి ఇంజక్షన్స్ ఎన్నో వేల మందికి ఇచ్చాడు. నాకు తెలుసు లక్షల ఖర్చు పెట్టి ఎన్నో వేల మందికి ఇచ్చి చాలా మంది ప్రాణాలు కాపాడి ఎంతో మంది కరోనా వచ్చిన పేషెంట్లని హాస్పిటల్లో జాయిన్ చేయించి ఆయన సొంత డబ్బులతోటి మొత్తం ఇంటికి వచ్చే వారికి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఖర్చులకు ఇచ్చి పంపించిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఇదే విధంగా ఈ పుట్టగుంట సతీష్ గారు ఆయన నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇంకా మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని మేమందరం కోరుకుంటున్నాం.